అసెంబ్లీ కమిటీ హాల్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో జగన్ సమావేశం కానున్నారు. శాసనసభ మండలిలో వ్యవహరించాల్సిన అంశాలపై దిశానిర్దేశం చేయనున్నారు. సూపర్ సిక్స్ హామీలు, ప్రభుత్వ వైఫల్యాలపై ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పనున్నారు. ఎల్లుండి ఏపీ అసెంబ్లీ సమావేశాలకు జగన్ హాజరు కానున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని పార్టీ అధిష్టానం ఆదేశాలు జారీ చేసింది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు అసెంబ్లీ కమిటీ హాల్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో జగన్ సమావేశం కానున్నారు. శాసనసభ మండలిలో వ్యవహరించాల్సిన అంశాలపై దిశానిర్దేశం చేయనున్నారు. సూపర్ సిక్స్ హామీలు, ప్రభుత్వ వైఫల్యాలపై ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పనున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ అడిగి తెలుసుకుందాం. ఫోన్ లైన్ లో ఉన్నారు సురేష్.
స్వాతి, ఏపీ అసెంబ్లీ సమావేశాలకు వెళ్లాలని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారు. ఎల్లుండి నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని ఇప్పటికే పార్టీకి చెందిన ఎమ్మెల్సీలు, అదేవిధంగా ఎమ్మెల్సీలకు వైసీపీ అధిష్టానం ఇప్పుడు మెసేజ్లు పంపించిన పరిస్థితి ఉంది. ఉదయం అసెంబ్లీకి హాజరు కానున్న జగన్ తమ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో అసెంబ్లీ హాలులో సమావేశం కానున్నట్లు ఈ మెసేజ్ లో వారికి సారాంశం అందింది. ఏదైతే హాజరైన సమయంలో వైసీపీ తరపున అసెంబ్లీలో అనుసరించిన అనుసరించాల్సిన వ్యూహాలపై